చైనా కైలాస పర్వతం మీదకు హెలికాప్టర్ ని పంపించింది. అది చైనాకి కోలుకోలేని దెబ్బ కొట్టింది. ఇలా కైలాస పర్వతం మీదకు హెలికాప్టర్ ని పంపించినందుకు చైనా భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. కైలాస పర్వతం మన హిందువులకు ఎంత ముఖ్యమైనదో అందరికీ తెలిసినదే. పవిత్రమైన ఈ ప్రదేశాన్ని ఇప్పటి వరకు ఎంతో మంది సందర్శించాలి అని ప్రయత్నించారు. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కూడా కైలాస పర్వతం మీద ఉన్న మిస్టరీని ఛేదించాలి అని అనుకున్నారు. కైలాస పర్వతం టిబెట్లో ఉంది. అయితే ఈ దేశం చైనా కంట్రోల్లో ఉంది కాబట్టి కైలాస పర్వతం మీద ఇండైరెక్ట్ గా చైనాకి హక్కు ఉంటుంది. అందుకని చైనా కైలాస పర్వతం మీదకు వెళ్లడానికి గాను ఎన్నోసార్లు ప్రయత్నించింది. ఆ మిస్టరీని తెలుసుకోవడానికి కూడా ఎంతో మందిని కైలాస పర్వతం మీదకు పంపించింది. ఇప్పటి వరకు చాలా మంది పర్వతారోహకులు కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించారు. ఎంతో మంది సైంటిస్టుల గ్రూపు కూడా అక్కడకు వెళ్ళింది. కానీ చైనా ఎప్పుడు ఈ కైలాస పర్వతం మీదకు వెళ్ళడానికి ప్రయత్నించినా సరే కొన్ని షాకింగ్ సంఘటనలు జరుగుతూనే వచ్చాయి. అవి ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్య చైనా కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి గాను తన శాస్త్రవేత్తలను పంపించింది. కానీ ఈ ప్రయత్నం చైనాకు గట్టి దెబ్బ కొట్టింది. ఇక చివరికి విసిగిపోయిన చైనా కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. రెండు వేల ఒకటి తర్వాత చైనా కైలాస పర్వతం మీద నిషేధం విధించింది. కైలాస పర్వతం మీద ఏముంది? అక్కడ చైనాకు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? పదిహేడు మంది శాస్త్రవేత్తల గ్రూపును చైనా కైలాస పర్వతం మీదకు పంపించింది. ఈ గ్రూప్లో కొంతమంది చైనా సైంటిస్టులతో పాటు జపాన్ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ శాస్త్రవేత్తలకు ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్లారు, కానీ ఇప్పటి వరకు వాళ్ళు తిరిగి రాలేదు. వాళ్ళు బతికే ఉన్నారా లేదా అని చూడటానికి కొంతమంది రెస్క్యూ టీమ్స్ కూడా పంపించారు. అయితే ఈ సైంటిస్టులను రెస్క్యూ చేయడానికి వెళ్లిన వాళ్ళు కూడా వెనక్కి తిరిగి రాలేదు. వారి కెమెరాలు కూడా పనిచేయడం లేదు. దాంతో కైలాస పర్వతం పైన ఏముందో తెలుసుకోవాలి అనే చైనా ఆశ ఆశగానే మిగిలిపోయింది. అయినప్పటికీ కూడా చైనా ఆ పవిత్రమైన పర్వతం మీదకు మరికొంతమందిని పంపించాలి అని ప్రయత్నించింది. కైలాస పర్వతం ప్రపంచంలోని అత్యంత కఠినమైన పర్వత శ్రేణులలో ఒకటి. అందుకని ఈ ప్రదేశంలో ట్రెక్కింగ్ చేయడం చాలా కష్టం. టిబెట్లో ఉన్న ఈ పర్వతం మీదకి ఇంతవరకు ఎవరు కూడా వెళ్లలేదు. శివుడు ఈ కైలాస పర్వతం మీదే ఉంటాడు అని మన పురాణాలలో చెప్పబడింది. ఈ కైలాస పర్వతం మీద గతంలో చాలా మంది ట్రెక్కింగ్ చేయడానికి ప్రయత్నించారు, కానీ వారిలో రష్యన్ పర్వతారోహకుడు కూడా ఉన్నాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం కైలాస పర్వతానికి చాలా దగ్గరగా వెళ్ళగానే అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అతనికి ఒళ్లంతా నీరసం ఆవహించింది. చాలా బలహీనంగా మారిపోయాను అని ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే ఇలా అనారోగ్యం పాలవ్వగానే అతను కిందకి వెళ్లిపోవడం మొదలు పెట్టాడు. ఆ పర్వతం నుండి దూరంగా వెళుతూ ఉండగా అతని ఆరోగ్యం నెమ్మదిగా మెరుగుపడటం ప్రారంభించింది. ఇలాంటి అనుభవాన్ని మరొక పర్వతారోహకుడు ఆర్సి విల్సన్ కూడా షేర్ చేసుకున్నాడు. కైలాస పర్వతం దగ్గరకు వెళ్ళగానే అకస్మాత్తుగా భారీ మంచు కురవడం ప్రారంభించింది. అది వారి దారికి అడ్డంకిగా మారింది. కైలాస పర్వతం మీద ఎలాంటి మిస్టరీ ఉందో తెలియదు, కానీ ఇప్పటి వరకు ఎవరూ కూడా అక్కడికి వెళ్ళలేకపోయారు. హిందువులు కైలాస పర్వతాన్ని శివుడి నివాసంగా భావిస్తారు. ఈ పర్వతం మీద శివుడు పార్వతీదేవితో నివసిస్తూ ఉంటాడు అని చెబుతారు. ఈ రహస్యమైన పర్వతం పేరు కేవలం హిందూ మత పుస్తకాలలో మాత్రమే కనిపించదు. జైనులు మొట్టమొదటి తీర్థంకరుడు కైలాస పర్వతం పైన ఆత్మ జ్ఞానాన్ని పొందుకున్నారు అని జైన గ్రంథాలలో రాయబడింది. ఇక బౌద్ధ మత అనుచరులు కూడా మహాత్మా బుద్ధుడు టిబెట్లోని ఈ పర్వత శిఖరం మీద నివసిస్తూ ఉంటారు అని నమ్ముతారు. దావో మతాన్ని ఫాలో అయ్యేవాళ్ళు కూడా ఈ పర్వతం ప్రపంచానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రమని భావిస్తూ ఉంటారు. టిబెట్లో బౌద్ధ మతం కంటే కూడా దావోయిజం చాలా కాలంగా ఉంది. కైలాస పర్వతం పైన శివుని ఇల్లు ఉందని, స్వర్గానికి ఒక మార్గం ఉందని చెప్పే అనేక ఇతిహాసాలు ఉన్నాయి. అందుకే అక్కడ ఏముందో తెలుసుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. చైనా కూడా ఇదే ప్రయత్నం చేస్తూ కైలాస పర్వతం మీదుగా హెలికాప్టర్లను పంపించింది. అక్కడ విమానాలు ఎగరవు, ఎందుకంటే అక్కడి వాతావరణం చాలా దారుణంగా ఉంటుంది. హెలికాప్టర్లో కొంతమంది శాస్త్రవేత్తల బృందం బయలుదేరినప్పుడు కైలాస పర్వతపు అందమైన దృశ్యాలు వాళ్లకు కనిపించాయి. ప్రపంచంలో ఇంతకు మించి అందమైన ప్రదేశం ఇంకొకటి లేదు అని వాళ్ళు భావించారు. ఇదంతా తుఫాను ముందు ప్రశాంతత అనే విషయం వాళ్లకు తెలియదు. ఎందుకంటే కైలాస పర్వతం మీద కాస్త ఎత్తైన ప్రదేశానికి చేరుకున్న వెంటనే అక్కడ వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఒక్కసారిగా హిమపాతాలు ముంచుకు వచ్చాయి. పైనుండి చూస్తున్న శాస్త్రవేత్తల బృందానికి గుండెల్లో దడ పుట్టింది. ఆ హిమపాతాలు ఎంత పెద్దవిగా ఉన్నాయి అంటే అవి హెలికాప్టర్ని కూడా మింగేస్తాయేమో అన్నట్టుగా అనిపించింది. అంతేకాకుండా అక్కడ దట్టమైన నల్లటి మేఘాలు కూడా కమ్ముకున్నాయి. వాళ్ళు మరింత ఎత్తుకు వెళ్ళగానే మెరుపులు పడడం ప్రారంభించింది. ఆ తర్వాత ఉరుములు కూడా వచ్చాయి. భారీగా మంచు కురవడం ప్రారంభమైన తర్వాత ఆక్సిజన్ లెవెల్ చాలా వరకు పడిపోయింది. దాని కారణంగా హెలికాప్టర్ ఇంజన్లు సరిగ్గా పనిచేయలేదు. గాలి ఒత్తిడి కూడా చాలా తీవ్రంగా ఉంది. దాంతో హెలికాప్టర్ ని కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది అని చైనా శాస్త్రవేత్తలు చెప్పారు. కైలాస పర్వతం పైన అన్ని దిశలు కలుస్తాయి అని, దాని కారణంగానే అక్కడ ఎటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది అని శాస్త్రవేత్తలు చెప్పారు. పైలట్ కి కూడా ఏ దిక్కు ఉత్తరం వైపు ఉందో, ఏ దిక్కు దక్షిణం వైపు ఉందో కూడా చెప్పడం కష్టమైంది. అక్కడ కంపాస్ పూర్తిగా పనిచేయడం ఆపేసింది. ఎటువైపు వెళ్లాలో పైలట్ కి అర్థం కాలేదు. వాళ్లకు కనిపించే ఒకే ఒక మార్గం పైకి వెళ్లడం మాత్రమే. పైకి వెళుతూ ఉంటే అక్కడి వాతావరణం భయంకరంగా మారిపోయింది. ఒకానొక సమయంలో హెలికాప్టర్లో వార్నింగ్ కూడా వినిపించింది. పెట్రోల్ ఫోర్కులు కూడా పనిచేయడం మానేశాయి. దాంతో హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న వారందరికీ గుండె దడ పెరిగింది. తిరిగి వెనక్కి వెళ్లిపోవాలి అనే ఆలోచన వారికి ఆ క్షణంలో కలిగింది. కానీ అలా చెయ్యాలి అంటే వాళ్ళు హెలికాప్టర్ని మధ్యలోనే ఆపవలసి వచ్చింది. కైలాస పర్వతాన్ని అధిరోహించడం అసాధ్యంగా చాలా మంది భావిస్తారు. అందుకు నిదర్శనంగా ఈ హెలికాప్టర్ కూడా అక్కడికి చేరుకోలేకపోయింది. ఈ ప్రమాదం తర్వాత చైనా చాలా భయపడిపోయింది. ఒకవేళ ఈ విషయం ప్రపంచానికి తెలిస్తే అది చైనాకి తల తీసేసినట్టు అవుతుంది. ఈ అవమానం భరించడం కష్టం కాబట్టి ఈ విషయం గురించి ఎవరికీ తెలియకుండా చైనా జాగ్రత్త పడింది. దీని తర్వాత చైనా ఎప్పుడూ కూడా కైలాస పర్వతాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. కైలాస పర్వతాన్ని అధిరోహించడం కూడా నిషేధించబడింది. కానీ చివరి ప్రయత్నం చెయ్యాలి అనే ఆలోచనతో చాలా కాలం తర్వాత ప్రపంచంలో ఉన్న అత్యుత్తమ పర్వతారోహకులలో నలుగురిని పిలిచి వారికి కైలాస పర్వతాన్ని ఎక్కాలి అనే మిషన్ ఇచ్చింది. ఆ నలుగురు సాహస యాత్ర ప్రారంభించారు. అయితే వారం రోజుల పాటు వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదు. ఆ తర్వాత సహాయం కోసం ఒక రెస్క్యూ టీంను చైనా అధికారులు పంపించారు. ఆ నలుగురు బతికే ఉన్నట్లు తెలిసింది. కానీ వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. వాళ్ళు కళ్ళ మసికి బారిపోయాయి. వాళ్ళు చేతిగోర్లు, వెంట్రుకలు విపరీతంగా పెరిగిపోయాయి. వాళ్ళ జుట్టు కూడా తెల్లగా మారిపోయింది. వారి ముఖాల మీద ముడతలు ఉన్నాయి. వాళ్ళందరికీ చలికి వణికిపోతున్నారు. చాలా బలహీనంగా కనిపిస్తూ ఉన్నారు. వారికి కేవలం ఇరవై ఐదు సంవత్సరాల వయసులోపే ఉంటుంది. కానీ చూడటానికి మాత్రం ఎనభై ఏళ్ల పెద్ద మనుషుల్లాగా కనిపించారు. ఆ తర్వాత ఆ నలుగురిని వీలైనంత తొందరగా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్లే ముందు చనిపోయారు.
కైలాస పర్వతం ముందు కేవలం పన్నెండు రోజుల్లోనే మన వయస్సు విపరీతంగా పెరిగిపోతుంది. ఇది టైం ట్రావెల్ అని చెప్పుకోవాలా? ఇది కూడా శాస్త్రవేత్తలకు అంటూ చిక్కని మిస్టరీగా మిగిలిపోయింది. కైలాస పర్వతం మీదకు ఎవరూ చేరుకోకుండా ఉండటానికి ఆ శివుడే ఇటువంటి రక్షణ వలయాన్ని ఏర్పరిచారు అని భక్తుల నమ్మకం. ఈ పర్వతం మీదకు చేరుకునే లోపే ఎవరికైనా సరే వేగంగా వయసు పెరిగి చనిపోతారు. అంతేకాకుండా అక్కడ చలి విపరీతంగా ఉంటుంది. ఎవరో మనల్ని వెంబడిస్తూ ఉన్నట్టుగా, హెచ్చరిస్తూ ఉన్నట్టుగా అన్ని గొంతులు వినిపిస్తున్నాయి. ఏదో అతీంద్రియ శక్తి తన వెంట ఉన్నట్టుగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెబుతూ ఉంటారు. రేపా అనే ఒక బౌద్ధ సన్యాసి పదకొండు వందల ఇరవై ఎనిమిదిలో కైలాస పర్వతాన్ని అధిరోహించాడు. మన మానవ జాతి చరిత్రలో కైలాస పర్వతం మీదకు వెళ్లిన ఒకే ఒక వ్యక్తి అతనే. ఇదే పర్వతం మీద నుండి కిందకు వచ్చిన తర్వాత అతను ఎవరితో కూడా మాట్లాడలేదు. అతనిలో చాలా మార్పు కనిపించింది. అయితే ఆ పర్వతాన్ని అధిరోహించి వచ్చిన ఏడు సంవత్సరాలలోనే అతను ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు. కైలాస పర్వతం గురించి మరెన్నో విశేషాలు ఉన్నాయి. భూమికి ఒకవైపు ఉత్తర ధ్రువం, మరోవైపు దక్షిణ ధ్రువం ఉంటాయి. రెండింటి మధ్యలో ఉండేది హిమాలయాలు. ఈ హిమాలయాల కేంద్రమే భూమి కేంద్రం. దానినే యాక్సిస్ ముండి అని శాస్త్రవేత్తలు చెబుతారు. దీనిని ప్రపంచానికి నాభి అంటారు. రష్యన్ శాస్త్రవేత్తల ప్రకారం ఈ యాక్సిస్ ముండి అనేది శక్తి ప్రవహించే ప్రదేశం. మనకు ఈ శక్తులతో కొన్ని రిలేషన్స్ ఉంటాయి. ప్రపంచంలో ఉన్న అన్ని దిశలు ఇక్కడ కలుస్తాయి. అక్కడకు వెళ్ళిన తర్వాత మనకి దివ్య దృష్టి లభిస్తుంది అని కొంతమంది నమ్ముతారు. ఎర్నెస్ట్ ముల్దాషేవ్ అనే రష్యన్ శాస్త్రవేత్త కైలాస పర్వతం మీద ఉన్న సిద్ధాంతాలను రాశారు. దీని మీద ఒక బుక్కును ఆయన పబ్లిష్ చేశారు. ఏదో పెద్ద శక్తి కైలాస పర్వతం మీద నివసిస్తూ ఉంది అని, ఒక నెలపాటు కైలాస పర్వతం మీద మనం ఉంటే మన జీవితంలో ఇరవై ఐదు సంవత్సరాలు తగ్గిపోతాయి అని ఆయన చెప్పారు. కైలాస పర్వతం మీద రాత్రిపూట నిశ్శబ్ద వాతావరణంలో మనకి ఓంకార శబ్దం వినిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు పర్వతం లోపల నుండి ఎవరో గుసగుసలాడుతూ ఉన్నట్టుగా కూడా మనకి శబ్దం వినిపిస్తుంది. ఇదంతా రష్యా శాస్త్రవేత్త తన పుస్తకంలో రాశారు. కొన్నిసార్లు పర్వతం లోపల నుండి రాళ్లు పడే శబ్దం లేదా ఏదో తయారు చేస్తున్న శబ్దం కూడా వస్తుంది. దాని దాన్ని బట్టి పర్వతంలో ఎవరో నివసిస్తూ ఉన్నారు అని కూడా కొంతమంది నమ్ముతూ ఉంటారు. టిబెట్లో చాలా మంది కైలాస స్వర్గానికి తీసుకు వెళ్ళగలిగే ప్రదేశం అని కూడా నమ్ముతూ ఉంటారు. ఆ ప్రాంతాన్ని శంబాలా అని కూడా పిలుస్తారు. ఎందరో హిందూ దేవతలు ఇక్కడ జన్మించారు అని మన పురాణాలలో కూడా రాయబడింది. విష్ణుమూర్తి ఈ నగరంలోనే కల్కి అవతారం ఎత్తుతారు అని పండితులు చెప్తున్నారు. ఇవన్నీ విన్న తర్వాత కైలాస శిఖరం లోపల ఏదో ఉన్నట్లు మనకి తెలుస్తుంది. ఇక్కడ ఎన్నో అతీంద్రియ శక్తులను అనుభవించిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఈ వీడియో చూశారు కదా, కైలాస పర్వతం మీద నిజంగా శివుడు ఉన్నాడంటారా? మీ అభిప్రాయం?